రైట్, మన సాయిశ్రీ టీం అయితే కీర్తన ఆలపించడానికి సిద్ధంగా ఉన్నారు. సాయిశ్రీ టీం రెడీయా?
రెడీ.
ఓకే, సో ఎంట్రీ లేట్గా ఇచ్చిన మంచి కాంప్లిమెంట్స్ వచ్చాయి, మంచి పర్ఫార్మెన్స్ చూపించారు. బట్ ఈ రౌండ్లో డబుల్ ఎలిమినేషన్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అందరూ చాలా టఫ్ కాంపిటీషన్ అయితే ఇస్తున్నారు, మీరు కూడా చాలా డబుల్ జోష్తో పాడాలి, సరేనా? ఏ కీర్తన పాడుతున్నారు?
కొలని దోపరికి.
ఓకే, ఏ రాగం? ఓకే, రెడీయా మరి? డబుల్ జోష్తో పాడాలి, చక్కగా స్మైల్ చేసుకుంటూ. Okay, done, all the best.
ధీం త ధీం తనక ధీం త ధీం తనక తద్దిత్తరిగిడుదం తద్దిత్తరిగిడుదం తరిగిడుదం తద్దిత్తరిగిడుదం తద్దిత్తరిగిడుదం తరిగిడుదం తద్దిత్తరిగిడుదం తద్దిత్తరిగిడుదం తరిగిడుదం. కొలని దోపరికి గొబ్బిల్లో యదుకుల స్వామికి ని గొబ్బిల్లో, కొలని దోపరికి గొబ్బిల్లో యదుకుల స్వామికి ని గొబ్బిల్లో. గొడుగుగా గోవులగాచిన కొండ గొడుగుగా గోవులగాచిన కొండ గొడుగుగా గోవులగాచిన కొండు కసి సువుకు గొబ్బిల్లో, కొండ గొడుగుగా గోవులగాచిన కొండు కసి సువుకు గొబ్బిల్లో, దుండగంపు దైత్యులకెల్లను తలగుండు దండనికి గొబ్బిల్లో, దుండగంపు దైత్యులకెల్లను తలగుండు గండనికి గొబ్బిల్లో, కొలని దోపరికి గొబ్బిల్లో యదుకుల స్వామికి ని గొబ్బిల్లో, కొలని దోపరికి గొబ్బిల్లో యదుకుల స్వామికి ని గొబ్బిల్లో. పాప విధుల శిశుపాలుని తిట్టుల, పాప విధుల శిశుపాలుని తిట్టుల, పాప విధుల శిశుపాలుని తిట్టుల కోపగానికి ని గొబ్బిల్లో, పాప విధుల శిశుపాలుని తిట్టుల కోపగానికి ని గొబ్బిల్లో, ఏ పునకంసుని ఎడుమల పెట్టిన గోప బాలునికి గొబ్బిల్లో, ఏ పునకంసుని ఎడుమల పెట్టిన గోప బాలునికి గొబ్బిల్లో, కొలని దోపరికి గొబ్బిల్లో యదుకుల స్వామికి ని గొబ్బిల్లో, కొలని దోపరికి గొబ్బిల్లో యదుకుల స్వామికి ని గొబ్బిల్లో. దండి వైరులను తరిమిన ధనుజుల, దండి వైరులను తరిమిన ధనుజుల, దండి వైరులను తరిమిన ధనుజుల గుండె దిగులునకు గొబ్బిల్లో. దండి వైరులను తరిమిన ధనుజుల గుండె దిగులునకు గొబ్బిల్లో. వెండి పైడియగు వెంకటగిరిపై కొండలయ్యకును గొబ్బిల్లో. వెండి పైడియగు వెంకటగిరిపై కొండలయ్యకును గొబ్బిల్లో. కొలని దోపరికి గొబ్బిల్లో యదుకుల స్వామికి ని గొబ్బిల్లో. కొలని దోపరికి గొబ్బిల్లో యదుకుల స్వామికి ని గొబ్బిల్లో. యదుకుల స్వామికి ని గొబ్బిల్లో. యదుకుల స్వామికి ని గొబ్బిల్లో. యదుకుల స్వామికి ని గొబ్బిల్లో. యదుకుల స్వామికి ని గొబ్బిల్లో.
సూపర్ సాయిశ్రీ టీం చాలా చక్కగా పాడారు. మరి జడ్జెస్ ఏమనుకుంటున్నారో తెలుసుకుందాం. విద్యాభారతి గారు, సంక్రాంతి గొబ్బిళ్ళు గుర్తొచ్చాయి నాకైతే.
అదే కదా, చాలా చోట్ల ఇలాంటి పాటలు పాడుకునే గడిపేస్తున్నారేమో, గొబ్బిళ్ళు అసలు మర్చిపోయారో అనే ఒక సందేహం కూడా కలుగుతూ ఉంటుంది. గొబ్బిళ్ళు అనగానే మనకి ఇలాంటి చిన్న చిన్న చక్కగా తయారైన పిల్లలు, చక్కగా ఆ సాంప్రదాయం గుర్తొస్తూ ఉంటుంది. అంటే మన సాంప్రదాయంలో తెలుగునాట ఆవు పేడ అంటే మనం ఛీ అనుకునే రోజులు, అబ్బా అది ఎక్కడ ముట్టుకుంటాం మనం, అదే నేను ముట్టుకోను అని. కానీ దాంట్లో లక్ష్మీదేవిని చూడగలిగేటువంటి ఒక సాంప్రదాయం మన తెలుగు సాంప్రదాయం. దాన్ని ఆవుని మనం లక్ష్మిగా పూజిస్తాం కదా. సో ఆవు పేడని మనం గొబ్బిళ్ళగా చేసి అందులో లక్ష్మీదేవిని నిలబెట్టి చక్కగా మనం ఆడుతూ పాడుతూ ఆ సాంప్రదాయాన్ని మనం చేసుకోవడం అనేది అన్నమాచార్యులు వారు అద్భుతంగా ఈ సంకీర్తనలో ఆవిష్కరించారు. పెద్దలు గురువులు నేదునూరి వారు అంత మహోన్నత వ్యక్తి ఇంత చక్కగా మన జానపద శైలిలో ఇలాంటి సంకీర్తన స్వరపరచడం అనేది కూడా చాలా సంతోషదాయకం, చాలా మంచిది, చాలా బాగా అనిపిస్తూ ఉంటుంది ఎప్పుడు విన్నా ఈ పాట. బాగా పాడారు మీ అందరూ.
Thank you Vidyabharati గారు. రమాప్రభ గారు, మీకేమనిపించింది?
నాకు కూడా చాలా చక్కగా పాడారనిపించింది. అందులో ఈ పాటకి వాళ్ళు ముందు ఒక చిన్న జతి జోడించి
బాగుంది,
సోల్కట్ చేయడం చాలా బాగుంది. చివరి కూడా క్లోజింగ్ కూడా అందరూ ఒకే గొంతుతో క్లోజ్ చేశారు. అంటే కన్నెపిల్లలందరూ కూడా గొబ్బెమ్మల చుట్టూ తడుతూ ఎలా పాడి ఉంటారో ఇలా పాడి ఉంటారేమో అన్నట్టుగా అనిపించింది. ఆ ఫీలింగ్ వచ్చింది యాక్చువల్గా. చాలా బాగుంది.
ఈ పాట, ఈ సంకీర్తన కృష్ణలీలలు చెప్పేటువంటి ఒక జానపద శైలికి సంబంధించినటువంటి సంకీర్తన. కొలని దోపరికి అంటే కొలను దోచుకున్నట్ట. ఎవరు కొలను దోచుకున్నాడు? కొలని దోపరి అంటే కొలను దోచుకున్న దొంగ ఎవరు అంటే యమున రేవుల్లోని పెత్తందారు. అక్కడంతా అందరినీ ఏడిపించడం, అన్నీ చేయడం కృష్ణుడు అనమాట. ఇక్కడ ఈ కలియుగంలో ఎవరు కొలని దోపరి? వరాహక్షేత్రంలో ఉండేటువంటి వరాహస్వామి దగ్గర పుష్కరిణి దోచుకున్నటువంటి మన వెంకన్న, మన వెంకటేశ్వర స్వామి ఇక్కడ కొలని దోపరి అనమాట. ఆ రకంగా ఆ రెండు కూడా జతకూర్చి అన్నమాచార్యులు వారు చాలా యుక్తిగా కృష్ణలీలన్నీ కూడా వర్ణించి పాప విభుల శిశుపాలను తిట్లు భరించారు, ప్రతిదీ గోపికలతో ఎలా చేశారు, అలాగే దుండగంపు దైత్యుల రాక్షసుల అణిచాడు అంటే రాక్షసుల్ని హతమార్చారు. ఇవన్నీ కంసుణ్ణి ఇడుములు పెట్టినట్టు కష్టపెట్టినటువంటి కంసుణ్ణి హతమార్చారు. ఇవన్నీ చెప్తూ ఈ దండి వైర్లను తరిమినటువంటి ఈ గుండె దిగులునకు ఎవరు ఈ గుండె దిగులు అంటే వెండి పైడియగు వెండి కొండ మీద ఉండేటువంటి వెంకటగిరి అని. ఈ ద్వాపర యుగంలో గోపికలు చేస్తున్నటువంటి వ్రతం, అలాగే కలియుగంలో ఆండాళ్ తల్లి ఈ తిరుప్పావై వ్రతాన్ని అదే విధంగా చేర్చి కన్నెపిల్లల చేత నోవించి ఈ గోపెమ్మలు అనేది గొబ్బెమ్మలు గొబ్బిళ్ళుగా మారిందని చెప్తారు. ఈ గొబ్బిళ్ళు అనేది ఒక క్రీడా విశేషం, ఒక నమస్కారం. సో మనం ఇప్పుడు కథానుసారం ఇది ఒక మంచి ఆట కింద, స్వామిని కొలిచే ఆట కింద జానపద శైలిలో ఎరుకుల కాంబోజీ ఎదుకుల కాంబోజీ అయిందంటారు బహుశా గురువుగారు. అందుకే ఎదుకుల కాంబోజీ జానపద శైలికి సంబంధించినటువంటి ఒక రాగంగా చెప్తారు. ఇందులో అద్భుతమైనటువంటి సంకీర్తన, చాలా మంచి సంకీర్తన ఈరోజు. All the best.
Thank you Ramaprabha గారు. కంగ్రాచులేషన్స్ సాయి శ్రీ టీమ్, చాలా బాగా పాడారు. చెప్పానుగా లేట్గా వచ్చినా లేటెస్ట్గా ఎంట్రీ ఇచ్చారు, మంచి పవర్ఫుల్ పర్ఫార్మెన్సెస్ ఇచ్చారు రెండు కూడా. మరి నెక్స్ట్ రౌండ్కి మీరు ప్రమోట్ అయ్యారా లేదా తెలుసుకుందాం, ఓకేనా?